నగరంలో నేరాలను తగ్గించేందుకు సురక్ష నైబర్ హుడ్స్ పేరుతో మార్చి ఇరవైన మూడు వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేపడుతున్నట్లు ఎన్టీఆర్ జిల్లా సిపి రాజశేఖర్ తెలిపారు. అపార్ట్మెంట్ల వద్ద మూడు వేల కెమెరాలు, గ్రామీణ ప్రాంతాల్లో రెండు వేల కెమెరాలు ఏర్పాటు చేస్తామన్నారు. జంపింగ్ డిపాజిట్, కాల్ మెర్జింగ్ లాంటి నూతన సైబర్ నేరాలు ప్రజలను నిలువుదోపిడీ చేస్తున్నాయని వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని సిపి సూచించారు.
నేను పది రూపాయలు ఇస్తే నాకు ఫస్ట్ ముప్పై రూపాయలు ఇస్తాడు వాడు, నా అకౌంట్లో ముప్పై రూపాయలు పడుతుంది. తర్వాత నేను ఆశపడి పది లక్షలు వేస్తాను, ఇంక వాడు ఏం మాట్లాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మీకు ఫస్ట్ మీరు ఇచ్చిన పది రూపాయలకి ముప్పై రూపాయలు వచ్చి ఉంటుంది కదా, ఈ ముప్పై రూపాయలు ఇంకొక విక్టిమ్ అకౌంట్ నుంచి నీకు వేస్తాడు. సో నీ అకౌంట్ నీవు you will become accused in their case. ఎక్కడో మధ్యప్రదేశ్లోనో ఉత్తరప్రదేశ్లోనో ఇంకొక వ్యక్తి నీకు నువ్వు ఈ లింక్ క్లిక్ చేసి అక్కడ ఒక కేసు రిజిస్టర్ అయ్యి నువ్వు ముద్దాయి అవుతావు, నీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ అవుతాయి. So please be careful. మీరు ఒక విక్టిమే కాదు, డబ్బులు పోగొట్టుకోవడమే కాదు, మీ బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫ్రీజ్ అయిపోతాయి. ప్రజలందరూ కూడా మరొకసారి అందరికీ విన్నవిస్తున్నాను. సో ఒక విజయవాడ సిటీలో ఈరోజు వరకు around twelve hundred and sixty cameras పెట్టాము. ఇంకా భారీ ఎత్తున మార్చి ఇరవయో తారీఖున ఒక పెద్ద ప్రోగ్రాం చేయబోతున్నాము. విజయవాడ సిటీని సేఫ్ సిటీగా మార్చే క్రమంలో ఉన్న ప్రతి చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా ముందుకు పోతున్నాము. ప్రతి అపార్ట్మెంట్లో కూడా బయటికి ఒక కెమెరా పెట్టుకో, అంటే నా కెమెరా మీకోసం, మీ కెమెరా నా కోసం అన్నట్లు ఉండాలా. కెమెరాలన్నీ లోపల పెట్టుకుంటే కుదరదు, బయటకు ఒక రెండు మూడు కెమెరాలు బయటకు పెడితే అవి అందరికీ కమ్యూనిటీకి మొత్తానికి ఉపయోగపడతాయి. మన కాన్సెప్ట్ కూడా for safer neighbourhoods, Suraksha for safer neighbourhoods అనే కాన్సెప్ట్లో మనము ముందుకు పోతే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టాము.